వేసవికాలంలో వచ్చే దోసకాయని ఏదో రకంగా మన ఆహారంలో తీసుకోవాలండి. అదే దోసకాయతో రోటి పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లో 2 స్పూన్లు పల్లీలు వేసి కాస్త దోరగా వేగాక 1 స్పూను నువ్వులు, అర స్పూను ధనియాలు వేసుకొని దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, 2 టమాటా ముక్కలు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. 4-5 నిమిషాలకి టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలా మగ్గిపోతాయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ మీద నుంచి దించేసి పూర్తిగా వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు దోసకాయని నీటితో శుభ్రంగా కడిగేసి పైన ఉన్న చెక్కు తీసేసి చేదు ఉందో లేదో ఒకసారి రుచి చూసుకొని మీకు నచ్చిన సైజులో ముక్కలు కోసుకోవాలి. చాలామంది దోస గింజలు పడేస్తూ ఉంటారండి, ఎందుకో నాకు అర్థం కాదు. నేనైతే గింజలు పాడేయటం లేదు, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు రోట్లో లేదా మిక్సీలో మీ రుచికి తగ్గ ఉప్పు, కొద్దిగా జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, వేయించుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మగ్గించుకున్న పచ్చిమిరపకాయలు, టమోటాలు, చింతపండు వేసుకొని మెత్తగా దంచుకొని కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్న పచ్చడిని గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసి పచ్చడిలో కలిపేస్తే సరిపోతుంది. ఈ దోసకాయ రోటి పచ్చడిని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ముద్ద ముద్దకి ముక్క తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.